హలో, సున్నుండలు చేయబోతున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీడియోలోకి చలో. ఒక కప్పు మినపగుళ్ళు, సగానికి పొట్టుపప్పు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయినాక సువాసన వచ్చేటప్పుడు ఒక స్పూను నెయ్యి వేయాలి. ఫస్ట్లో వేయకూడదు. సువాసన వచ్చి కలర్ చేంజ్ అయినాక ఒక స్పూన్ నెయ్యి వేయాలి. ఆ తర్వాత బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకునేటట్టయితే కనుక ఒక స్పూన్ వేసుకోండి. తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉంటుంది. నోట్లో పెట్టుకుని కరిగిపోయేటట్టుగా ఉండాలి చేసుకునేటట్టయితే. ఇదిగోండి, ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూను బియ్యము. అవి డ్రై రోస్ట్ చేసుకున్నాక బాగా మిక్సీ చేసుకొని బాగా పొడిగా చేసుకోవాలి. మెత్తగా చాలా సాఫ్ట్గా చేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం కూడా వేసుకొని పొడి వేసుకొని చాలా సాఫ్ట్గా చేసుకోవాలి. అది ఒక బౌల్లో తీసుకొని ఈలోపు నెయ్యి కరగపెట్టుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకొని లడ్డూల్లాగా చేసుకోవాలి. లడ్డూల్లాగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. ఇదిగోండి, నెయ్యి చాలకపోతే కనుక మళ్ళీ వేసుకున్నాము. సున్నుండలు చేసుకొని ఇట్లా లడ్డూల్లాగా చేసుకోవాలి. బరువు పెరగాలనుకునే వాళ్ళు బాగా శక్తినిచ్చిద్ది. ఎముకలు కండరాలు బాగా పుష్టిగా ఉంటాయి. బ్లడ్ షుగరు కంట్రోల్ చేసిద్ది. బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేసిద్ది. నా వీడియోస్ నచ్చుతాయి అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళీ మరో వీడియోలో ఉంటాను.